ఉండి నియోజకవర్గానికి సంబంధించి రకరకాల డిస్కషన్లు అయితే జరుగుతున్నాయి, మనం చూస్తున్నాం. దాని గురించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని గోదావరి జిల్లాల రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. టీడీపీలో చేరిన రఘురామకృష్ణంరాజు యొక్క సీటు వ్యవహారంలో ఇప్పుడు స్పష్టత రాలేదు. ఉండి నుంచి రఘురామ పోటీ చేస్తారనే అంచనాలు ఉన్నాయి. దీంతో అక్కడి నుంచి tdp అభ్యర్థిగా ఖరారైన రఘురామ వర్గం ఆందోళన చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. నిరసనలు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. వంట వార్పు అని రోడ్డు మీదే చేయటం ఇవన్నీ కూడా వాళ్ళు చేశారు. అయితే ఉండి సీటు విషయంలో ఈ సీటు ఎవరికి దక్కుతుంది అనే విషయం మీద డిస్కషన్స్ విపరీతంగా నడుస్తున్నాయి. ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం పోటీ నుంచి చివరికి పోటీలో నిలిచేది ఎవరు? ఇప్పుడు పార్టీలో ఆసక్తికర చర్చ ఇదే. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు తిరిగి సీట్లు ఇస్తామని ప్రకటించిన చంద్రబాబు ఉండి సీటు రామరాజు కేటాయించారు. ఆయన ప్రచారం మొదలు పెట్టుకున్నారు. ఈ సమయంలో నర్సాపురం నుంచి ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధమైన రఘురామకి బీజేపీ నర్సాపురంలో సీట్ అనేది ఖరారు చేయలేదు. దాంతో ఆయన టీడీపీలో చేరారు. రఘురామకి ఉండి సీట్ ఇస్తారన్న ప్రచారం నడుస్తోంది. ఉండి ఎమ్మెల్యే అభ్యర్థి రఘురామ కూడా, రామరాజు కూడా ఇదే రకమైన సంకేతాలు అందాయి. దీంతో ఆయన మద్దతుదారులు ఆందోళన చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా tdp అధ్యక్షురాలు సీతారామలక్ష్మి ఇంటి నల్ల జెండాలు, ప్లకార్డులతో భారీ ఎత్తున ర్యాలీ చేసిన రామరాజు అనుచరులు సీతారామలక్ష్మి ఇంటి గేట్లు దోసుకుంటూ లోపలికి వెళ్లారు. ఉండి ఎమ్మెల్యే రామరాజుకి టికెట్ ఇవ్వాలని తోట సీతామహాలక్ష్మి ఇంటి దగ్గర నల్ల జెండాలతో ఆందోళన దిగారు. వంటా వార్పుతో నిరసన తెలిపారు. రామరాజుకి వెంటనే టికెట్ అనౌన్స్ చేయాలని డిమాండ్ చేశారు. రఘురామరాజుకి సీటు ఖాయమని పార్టీలో ప్రచారం సాగుతుంది. దీంతో రామరాజుకి చంద్రబాబు నుంచి పిలుపు వచ్చింది. అమలాపురంలో తన మద్దతుదారులతో సహా చంద్రబాబును కలిసేందుకు రామరాజు వచ్చారు. చంద్రబాబు తీసుకునే నిర్ణయానికి అనుగుణంగా భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని ఆయన ప్రకటించారు. అయితే గెలిచిన తర్వాత డెఫినెట్లీ ఎమ్మెల్సీ ఇస్తామనేసి chandrababu naidu ప్రామిస్ చేశారని, ఎవరికి ఇచ్చినా ఇవ్వకపోయినా ఈయనకి మాత్రం ఎమ్మెల్సీ ఇస్తామని, వీలు కుదిరితే అన్ని కనుక సెట్ అయితే డెఫినెట్లీ మంత్రి పదవి కూడా ఇస్తాము అనేసి ప్రామిస్ చేసినట్టు. అట్లాగే నియోజకవర్గానికి సంబంధించి వచ్చే ఎన్నికల్లో డెఫినెట్లీ ఈయనకే టికెట్ ఇస్తాం, రఘురామకి ఇక్కడ టికెట్ ఇవ్వము అనేసి చంద్రబాబు రామరాజుకి ప్రామిస్ చేసినట్టుగా తెలుస్తుంది. దాంతో ఆయన కాస్త మెత్తబడ్డారు, సైలెంట్ అయ్యారు అనేటువంటి వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో ఇట్లాగే tdp నారా లోకేష్ కావచ్చు, యనమలకు కావచ్చు, అంటే నారా లోకేష్కి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి తర్వాత మినిస్టర్ అయిన సంగతి మనం చూసాం. సో ఇట్లాంటి అవకాశం ఉంది కాబట్టి డెఫినెట్లీ కాస్త అనుచరులతో కలిసి వెనక్కి తగ్గాలని కోరినట్టుగా రఘురామకృష్ణంరాజు యొక్క ఇంపార్టెన్స్ ప్రస్తుతానికి పార్టీలో ఎంతవరకు ఉంది, గడిచిన 4 సంవత్సరాల్లో జగన్కి వ్యతిరేకంగా రఘురామ చేసినటువంటి పోరాటాన్ని, ఇంకా ఇంటర్నల్ గా జరిగిన విషయాలు ఉంటాయి కదా మనకు తెలియనివి, అవన్నీ కూడా ఒకసారి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి మరి రఘురామ యొక్క ఇంపార్టెన్స్, ఈ సీట్ త్యాగం చేయక తప్పదు అని చంద్రబాబు కన్విన్స్ చేస్తూనే ఆయనకి దానికి తగ్గట్టుగా ఎట్లా చేస్తాము ఏంటి అనేది కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది.